ఉన్నది వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధనబలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో లేదు మైండ్ లేకుండా కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదే చాలా కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు ఆ దేశం ఆ డబ్బు పవర్ స్కిల్ ధైర్ కక్షన్ ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాగుంది శివ కొండరావుని ఒక శచివల్ కొరా అంటారు నేను ఎందుకు చెప్తానంటే మీరు మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు ഈ സ്വാഗ് വാടാ ഡേ സാർ ചെപ്പ് അതന്നെ